అసంఘటిత కార్మికులకు సామాజిక ఆర్థిక భద్రతలు ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలి అని మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఆర్థిక సామాజిక ఆర్థిక భద్రత కల్పించాలని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే hanamkonda జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. శనివారం hanamkonda బాలసముద్రంలోని ఏకశిల పార్క్ వద్ద నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఆటో కార్మికులకు, చిరు వ్యాపారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయని ఆయన విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇస్తానన్న పన్నెండు వేల రూపాయలను ఇవ్వకపోగా వాళ్ళ అడ్డాలను అన్యాయంగా తొలగిస్తున్నారని, అలాగే చిరు వ్యాపారులు రోడ్డు మీద వ్యాపారం చేసుకోకుండా వారి అడ్డాలను తొలగిస్తున్నారని, వారి పొట్ట మీద కొడుతున్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం కార్మిక మంత్రిని నియమించకపోవటం అన్యాయమని ఆయన అన్నారు. కార్మికులకు నిర్మించి ఇవ్వాలని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేసుకోవాలని, అలాగే బీడీ కార్మిక పింఛన్ మీద రెండు వేల పద్నాలుగు కటాక్షం ఎత్తివేయాలని, స్కీమ్ వర్కర్లకు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మీద రెండు వేల ఆరు వందల పింఛను అందించాలని ఆయన అన్నారు. జీవితం ప్రతి ఒక్క కార్మిక సంఘం, ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొనే దాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పోరాటాలతోనే జీ హక్కులు సాధ్యం, ఉద్యమాలతో కార్మిక సమస్యలపై రకరకాల ఉద్యమాలలో దూసుకుపోతున్నామని ఆయన పిలుపునిచ్చారు. ఈ ధర్నా కార్యక్రమంలో కార్పొరేటర్లు బొంగు అశోక్ యాదవ్, చెన్నెం మధు, సుంకు నర్సింగ్, సోదా కిరణ్, కన్వీనర్ నాయిని రవి, ఎంజాల ఎల్లేష్ మల్లేశం, ఈసంపల్లి రవీందర్, శ్రీధర్ రెడ్డి, ఆటో కార్మికులు, నాయకులు పాల్గొన్నారు.
ఆ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి రోజుల్లోనే కేసీఆర్ గారి ఆదేశం మేరకు కేటీఆర్ గారి పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి హైదరాబాద్ తర్వాత వరంగల్లో మరి ఈ చట్టాన్ని అమలు చేసే విధంగా కేటీఆర్ గారు ఈ నగరంలో కూడా రెండు వేల పైచిలకు వెండింగ్ జోన్స్ కూడా ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు ఆర్థిక చేయూతనిచ్చి చిరు వ్యాపారులు ఎండలో కానీ వానలో కానీ చలిలో కానీ వ్యా ఆత్మగౌరవంతో వ్యాపారం చేసుకున్న విధంగా చేయటం జరిగింది. కానీ మొన్న ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలో వచ్చిన తర్వాత హైదరాబాద్లో హైడ్రా పేరిట పేదల ఇండ్లు ధ్వంసం చేసి ఈ చారిత్రాత్మక నగరంలో కాజ్పేట్ స్టేషన్ నుంచి రైల్వే వరంగల్ రైల్వే స్టేషన్ వరకు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి మా చిరు వ్యాపారుల సముదాయాలను ధ్వంసం చేయడమే కాకుండా వారి బతుకులను చిందరవందర చేస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కూడా చిరు వ్యాపారులకు ఈ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో ఏళ్ల నుంచి పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను కాలరాస్తూ, అనేక హక్కులను కాలరాస్తూ నాలుగు కోడ్లను కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ సార్వత్రిక సమ్మె ఈ నెల తొమ్మిదో తారీఖున జూన్ తొమ్మిదిన చేపట్టబోయే సమ్మెకు బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం కూడా మరి అండగా ఉంటుంది, మద్దతు తెలుపుతుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ కూడా గత ప్రభుత్వం కార్మిక పక్షపాతిగా ఉండే కార్మిక సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేసింది. బిల్డింగ్ వర్కర్స్ యాక్ట్ ప్రకారము భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి అనేక పెయింటర్స్ కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, మట్టి పనిచేసే వాళ్ళు కానీ, ట్రాక్టర్స్ కానీ, ప్లంబర్స్ కానీ, రకరకాల వర్గాల వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ చేసేది ఉంటే, క్లెయిమ్స్ ఇచ్చేది ఉంటే. గత ప్రభుత్వంలో ఇదే మే మాసంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఈ నగరంలో వేలాది మందికి సుమారు నాలుగు కోట్ల క్లెయిమ్స్ కూడా ఇప్పించడం జరిగింది. కానీ ఈసారి నాలుగు వేల పైచిలకు ఇంకా మా భవన నిర్మాణ కార్మికుల క్లెయిమ్స్ రావాలి. వెను వెంటనే మరి అవన్నీ కూడా క్లెయిమ్స్ మరి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అనేక డిమాండ్లతోని ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా దశల వారీగా ఈ ఆందోళన ఉధృతం చేస్తాం. ఇటు కార్మిక శాఖ క్లెయిమ్లు వెంటనే చెల్లించాలి. బీడీ కార్మికులకు రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నటువంటి కట్ ఆఫ్ మరి ఎత్తేయాలి. మరి అదేవిధంగా గ్రామీణ ఉపాధి పథకం నగరంలో కూడా అమలు చేయాలి. గ్రామీణ ఉపాధి పథకం మరి నూట యాభై రోజుల నుంచి మూడు వందల మూడు వందల యాభైకి పెంచాలి. అదేవిధంగా అనేక సమస్యలపైన ఈ మాసమంతా కూడా మా సంఘటిత అసంఘటిత కార్మికుల మరి సమస్యలపైన అధ్యయనం చేయడం జరిగింది. మరి ఈ సమస్యలన్నీ కూడా సంబంధిత మున్సిపల్ అధికారులకు, రెవెన్యూ కలెక్టర్ గారికి, కార్మిక శాఖకు, ఆర్టీసీకి ఇవన్నీ కూడా వినవించి మరి ఈ పరిష్కారం కోసము మరి దశల వారీగా మేము ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి హామీ పన్నెండు వేలను వెంటనే చెల్లించాలి. ఇప్పటికే మా ఆటో కార్మికులు అందరూ ఆత్మహత్యకు దిశలో పయనిస్తున్నారు. ఆటో కార్మికుల సోదరులకు కూడా మేము ఆత్మస్థైర్యం కోల్పోవద్దు, ఆత్మస్థైర్యంతో ఆత్మ గౌరవంగా మీరు జీవించే విధంగా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పత్రికా విలేకరులకు కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. కలం కార్మికులకు.